దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన్న దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో స్త్రీకి దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు కల్పించాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన తల్లిని మర్చిపోలేదు. వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీని కూడా అమ్మా అని పిలిచాడు. అంటే ఇక మీదట నువ్వు పాపము చేయకు అంటే ప్రభువే అంత గౌరవించినప్పుడు మనం ఇంకెంతలా గౌరవించాలో ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే అటువంటి స్త్రీలు నిజముగా దేవుని యొక్క జ్ఞానము లేకపోవటం వలన, దేవుని యొక్క జ్ఞానాన్ని కలిగి లేకపోవటం వలన అనేక మంది సాతాను బంధకాల్లో పడిపోయారు. ప్రియ సోదరి సోదరుల, సాతాను బంధకాల చేత పీ పీడింపబడుతున్నారు. అందరూ స్త్రీలు అని అనటానికి వీలు లేదు, కానీ కొంతమంది స్త్రీలైతే దేవునికి దూరంగా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రికలో చూసుకున్నట్లయితే రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి. స్త్రీలు ఎప్పుడు కూడా అనుకువ కలిగి స్వస్థ బుద్ధి కలిగి వారు జీవించాలి. భర్త మాటకి లోబడి ఉండాలి. కొంతమంది స్త్రీలు చూసుకున్నట్లయితే భర్తలకు తెలియకుండా భయంకరమైన జీవితాలు వారు జీవిస్తూ ఉంటారు. చూడండి, సారా గారు అంటున్నారు, తల్లి మనకు నిజంగానే ఇదిగో నా యజమానుడా, నా యజమానుడా అని అబ్రాహాం గారిని పిలుస్తుంది. అయితే అనేక మంది స్త్రీలు చూసుకున్నట్లయితే వారి యొక్క భర్తల్ని వారు ప్రేమించరు. నిజంగానే కొంతమంది ఉన్నారు, వారు ప్రేమించరండి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది. మొదటి కొరింథీ పదకొండో అధ్యాయము చూసుకున్నట్లయితే అక్కడ మూడో వచనం, ప్రతి పురుషునికి క్రీస్తు శిరస్సు అంట. ప్రతి పురుషునికి శిరస్సు లేకపోతే మొండానికి ఏమైనా విలువ ఉంటుందా? ఉండదు కదా. కానీ ఇదిగో ప్రతి పురుషునికి క్రీస్తు శిరస్సు శిరస్సు అయి ఉన్నాడు. ప్రతి స్త్రీకి పురుషుడు శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తుకి దేవుడు శిరస్సు అయి ఉన్నాడు. చూడండి, అంటే అనేక మంది భార్యలు తమ భర్తలకు విలువెవరు, ఇష్టానుసారంగా మాట్లాడతారు, దుర్భాషలాడతారు. అంటే ప్రతి పురుషునికి క్రీస్తు శిరస్సు అంటే నువ్వెవరిని తిడుతున్నావు? క్రీస్తుని తిడుతున్నావు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకవేళ భర్త చెడ్డవాడైనా తనను మలుచుకోవాలి. నువ్వు మలుచుకోవాలంటే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాలి. అలాగని చెప్పేసి పురుషులందరూ మంచివారని కాదు, వారిలో కూడా అనేక మంది కూడా చెడ్డవారు ఉన్నారు. అయితే స్త్రీని చూసుకున్నట్లయితే తన కుటుంబాన్ని కట్టుకోగలదు.
స్త్రీ చూసుకున్నట్లయితే సమాజాన్ని కూడా బాగుపరచగలదు. దేవుడు అంత శక్తినిచ్చాడు స్త్రీకి. మరి నిజంగా అబిగేలు స్త్రీ కూడా తన భర్త నాబాలు భయంకరంగా మాట్లాడాడు. అసలు దావీదు ఎవడో అంటే సాయం పొంది ఉపకారానికి అపకారం అంటారు చూసారా, ఆ విధంగా ఆ గొర్రెలు ఆ బొచ్చు కట్ చేస్తున్నటువంటి సమయాల్లో భోజనాలు పెట్టుకుంటారు. అయితే మేము కూడా వస్తామని దావీదు గారు కౌరు పంపిస్తే అసలు దావీదు ఎవడో అన్నాడు నాబాలు. అది ఆ తెలిసినటువంటి దావీదు గారు మరి దాదాపుగా ఒక నాలుగు వందల మందిని తీసుకుని వెంట వస్తున్నాడు నాబాల్ని హతం చేయడానికి. అయితే అది తెలుసుకున్నటువంటి తన యొక్క భార్య అయినటువంటి అబిగేలు స్త్రీ దావీదు గారికి ఎదురుకెళ్ళింది, సాష్టాంగ నమస్కారం పడింది. ఎంతో ధనికురాలు. అటువంటి మనస్తత్వం కలిగి ఉండాలండి. అనుకో కలిగి స్వస్థ బుద్ధి కలిగి మనం జీవించాలని దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. కాకపోతే కొంతమంది స్త్రీలు ఇష్టానుసారంగా వారి అందమే ఇంకా వారి జీవితం, వారి అందమే వారి దేవుడు. దేవుని యొక్క వాక్యం చేస్తుంది సామెతల గ్రంథము ముప్పై ఒకటి ముప్పైలో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. ఈ సౌందర్యం కాదు దేవుడు కోరుకునేది. ఇదిగో లోపల ఉన్నటువంటి ఈ హృదయ సౌందర్యం కావాలి. నీలో మచ్చలేదని ఉంటే ఏ ఎన్నో పూసేసి తీసుకోవాలని చూస్తూ ఉంటారు, మంచిదే. కానీ దేవునికి కావాల్సింది ఇదిగో నీ హృదయంలో ఏదైనా మచ్చలుంటే, మలినముంటే వాక్యం ద్వారా కడిగేసుకుంటే ఆ స్త్రీ అంట చూద్దాం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, నువ్వు ఎప్పుడు దేవుని యొక్క జ్ఞానం కలిగి ఉన్నప్పుడు తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, తన భర్తను ప్రేమిస్తుంది, బిడ్డల్ని ఏ విధంగా పెంచాలో దేవునిలో ఆ జ్ఞానం కలిగి ఉంటుంది. అత్తగారిని మామగారిని ప్రేమిస్తుంది. అనేక మంది స్త్రీలు చూడండి, అత్తగారంటే కోళ్ళకు పడదు, కోళ్ళంటే అత్తగారికి పడదు. చూడండి, మనం ప్రేమించాలి. ఎందుకంటే ఈ భూలోకం మనకు శాశ్వతం కాదు. ఒక బిడ్డల్లాగా జీవించాలి. అత్తగారికి కోళ్ళకు బొగ్గుమంటుంది. ఆ విధంగా ఉండకూడదు. ఎప్పుడు కూడా ప్రేమించాలి. అత్తగారైనా సరే ప్రేమించాలి కోడల్ని, కోడలైనా అత్తగారిని ప్రేమించాలి. కానీ కొంతమంది కనీసం వారికి భోజనం కూడా పెట్టరు. కోడలు అత్తగారు పెట్టదు, అత్తగారు కోడలు నిలబడినవదు. అట్లా ఉండకూడదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇదిగో యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడుతుందంట. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, తన భర్తని గౌరవిస్తుంది. ఇదిగో నా యజమానుడని పిలుస్తుంది సారా గారు. ఆ విధంగా భర్తలను ప్రేమించే విధంగా, అలాగే భర్తలు కూడా భార్యలను ప్రేమించే విధంగా, భర్తలారా మీ భార్యలకు లోబడి ఉండండి. ఇదిగో మీ యొక్క బాహ్యమైనటువంటి అందం మీద కాదు కానీ దేవుని యొక్క జ్ఞానం మీద, దేవుని యొక్క దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే ఇదిగో దేవుని యొక్క వాక్యం చదువుతుంది సామెతల గ్రంథము ఇరవై ఒకటి తొమ్మిదిలో, గయ్యాలితో పెద్ద ఇంట ఉండేటంటే మిద్ది మీద ఒక మూల ఉంటే మంచిదంట. కొంతమంది గయ్యాలి గంపలు ఉంటారు, నోరు తెరిస్తే పడిపోతూ ఉంటారు. ఆ విధంగా ఉండకూడదండి. ఆలోచించాలి ప్రతి మాట మాట్లాడినప్పుడు, ప్రభువా ఇదిగో నా నోటికి నీ వాక్యం అనే కళ్యాణ్ నేను పెట్టుకోవాలి ప్రభువా, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో. నిజంగా గనక ఆ నాబాలు భార్య అయినటువంటి అబిగేలు కూడా ఆ విధంగా ఉండినట్లయితే ఇద్దరు హతమైపోయారేమో. కానీ తన భర్తను రక్షించుకుంటాకి ముందుగా వెళ్ళిపోయింది. పనివారిని పంపించి కొన్ని ఆహార పదార్థాలను పంపించి తన భర్తను కాపాడుకుంది. ఆ జ్ఞానం కలిగి ఉండాలి. ఆమె ఎంతో ధనవంతురాలు, స్వస్థబుద్ధి కలిగినటువంటిది, అందమైనటువంటి స్త్రీ అయినా సరే ఆమెకి ఎక్కడ కూడా గర్వము లేదు. నీలో గర్వం ఎప్పుడు ఉంటుంది? దేవుని యొక్క జ్ఞానం లేకపోతే గర్వం వస్తుంది. అందుకే ఆ స్త్రీని ఏ విధంగా పోల్చాడో చూడండి. సామెతల గ్రంథము పదకొండు ఇరవై రెండులో వివేకము లేనటువంటి స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్నటువంటి బంగారు కమ్మి వంటిది. వివేకము లేనటువంటి జ్ఞానము, దేవుని యొక్క జ్ఞానము లేనటువంటి స్త్రీ, జ్ఞానము లేదు కానీ సుందరవతి, అందంగా ఉంది బాహ్యంగా. అటువంటి స్త్రీని పంది ముక్కుకున్నటువంటి బంగారు కమ్మితో పోలిచాడు. దానివల్ల బంగారు కమ్మి ఉంటే కనుక పందికి ఏమైనా విలువ ఉంటుందా? అందంగా ఉంటుందా? ఉండదు. నువ్వు అందంగా ఉండాలంటే, కొనియాడబడాలంటే ఇదిగో దేవుని యొక్క వాక్యం నీలో ఉండాలి. దేవుని యొక్క జ్ఞానం నువ్వు కలిగి ఉండినట్లయితే ఆ కుటుంబాన్ని దేవుడు ఆస్వాదిస్తాడు. ఇదిగో క్రీస్తు పురుషునికి శిరస్సు అయితే, పురుషునికి ఆ స్త్రీకి పురుషుడు శిరస్సు, క్రీస్తుకి శిరస్సు దేవుడు. అటువంటి నువ్వు నిజంగా నీ భర్తను నిందిస్తున్నావంటే, తిడుతున్నావంటే అది క్రీస్తునే నువ్వు తిడుతున్నట్టుగా ఉన్నావు. కనుక నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలంటే దేవుని యొక్క జ్ఞానం కలిగినట్లయితే, అదిగో దేవుని యొక్క వాక్యం ఉంది, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. ఎవరైతే కనుక యోగ్యురాలైనటువంటి పెనిమిటి తన భర్తకి కిరీటము, అయ్యో నా భర్త మారట్లేదే, నా భర్త నేను మార్చుకోవాలి అనుకుంటుంది యోగ్యురాలు, జ్ఞానం కలిగినటువంటి స్త్రీ, గుణవంతురాలు. కనుక ప్రియ సోదరి సోదరుడా, మీరందరూ కూడా ఇదిగో భార్య అవ్వచ్చు, లేకపోతే భర్త అవ్వచ్చు, భార్యలారా మీ భర్తలకు లోబడండి. భర్తలకు తెలియకుండా అనేక మంది భయంకరంగా పాపాలు చేయటం, అబద్ధాలాడటం, మోసగించటం. కానీ ఇదిగో పురుషునికి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు కదా, ఆ క్రీస్తుని మోసగించగలమా మనము? మోసగించలేము కదా. కనుక మాట్లాడే ప్రతి మాట కూడా స్వస్థ బుద్ధి కలిగి తగుమాత్రపు వస్త్రములతోటే కానీ, బంగారముతో కానీ, జడలతో కానీ కానీ అలంకరించుకుంటాం కాదు. కానీ ఇదిగో ఆ భ ఆ భక్తి కలిగినటువంటి స్త్రీలుగా, అటువంటి సత్ సత్ప్రవర్తన కలిగి సత్క్రియలు కలిగి జీవించినట్లయితే, ఎవరైతే భక్తి పరురాలని చెప్పుకుంటున్నారో అటువంటి వారు దేవుని యొక్క ఆ జ్ఞానాన్ని కలిగి వారిని వారిని అలంకరించుకున్నట్లయితే వాక్యము ద్వారా ఆ కుటుంబము ఎంతో ఆస్వాదించబడుతుంది. అటువంటి స్త్రీ కొనియాడబడుతుంది. బైబిల్ గ్రంథంలో యోగ్యురాలైనటువంటి ఒక స్త్రీ ఉన్నది, అన్న అని ఒక ప్రవక్తి ఉన్నది. లూకా సువార్త రెండో అధ్యాయంలో ముప్పై ఒకటి వచ్చిన అక్కడ కనబడుతుంది, ముప్పై ఏడులో. ఆ స్త్రీ నిజంగా రాత్రి పగలు కూడా దేవుని సన్నిధిలో ఉంటూ ఉపవాసాలు ఉంటూ దేవుని కొనియాడుతుంది. ఆ సమయంలోనే యేసుక్రీస్తుని ఆయన శిష్యుడిగా ఉన్నప్పుడే ఆమె చూసింది. దేవుని సన్నిధిలో ఎప్పుడు నిత్యము కూడా గడిపే విధంగా ఉండినట్లయితే దేవుడు అటువంటి స్త్రీ వారి యొక్క కుటుంబాన్ని కుటుంబాల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. యోగ్యురాలు తన యొక్క భర్తకి కిరీటమని నువ్వు సెలవిస్తున్నావు ప్రభా. అటువంటి స్త్రీలు ప్రభా ఇదిగో తండ్రి నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గంలో నడిపించమని వేడుకున్న దేవా. అనేక మంది స్త్రీలు పాడైపోతున్నారు ప్రభా, నశించిపోవటం నీకు ఇష్టం లేదు కదా ప్రభా. ప్రతి ఒక్క స్త్రీ ప్రభా నీ జ్ఞానం కలిగి జీవించడానికి మీరు సహాయం దయచేయమని నీ కృపలో భద్రపరచండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశ్రయించండి. అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయమని నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.